తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి. 8880747474.
సార్, నా పేరు Prasanna Dumpati sir. I'm from Siddipet. 2020 batch sub inspector sir. Allotted to Hyderabad City Police sir. నాది బేసిక్ ఇండక్షన్ ట్రైనింగ్ వచ్చేసి సిద్దిపేటలో చేశాను సార్, మన Gajwel police station. And then I allotted to Hyderabad City Police, Karkhana police station, north జోన్లో ఒక 1.5 year work చేశాను సార్. చాలా పీస్ఫుల్.
అంటే మీరు పోలీస్ స్టేషన్కి యూనిఫామ్ అన్న ఛాన్సా, చాయిసా?
బై ఛాన్సే సార్.
ఆహా!
Yes sir.
అచ్చా!
ఇంతకు ముందు నేను before coming to the service I was an SGT teacher sir.
8 years teach చేయాలి.
Diploma in education చేశాను సార్. డిఎడ్ కంప్లీట్ చేసి డిఎస్సిలో 2017లో నేను SGT.
స్కూల్లో టీచర్గా పనిచేశారు.
Yes sir, I have 4 years of experience.
అంటే బెత్తం వదిలి లాఠీ పట్టుకున్నారు.
As Yes sir.
ఆహా!
అయితే దాని తర్వాత I back to police service sir. Karkhana police స్టేషన్లో ఉన్నప్పుడు మాకు ఎక్కువ ఛాలెంజింగ్గా వచ్చేసి సర్వెంట్ థెఫ్ట్లు బాగా అవుతుంటాయి సార్. అంటే నేపాలీస్ వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పేసి మామూలుగా బతకడం కోసమని కార్ఖానా లిమిట్స్కి చాలామంది వస్తుంటారు సార్.
అవును.
వచ్చేసి రెక్కీ చేసుకొని కొంచెం మంచి హౌజెస్ ఏమైనా ఉన్నాయి అంటే మొత్తం రెక్కీ చేసుకొని ఆల్ ఆఫ్ సడన్ వన్ నైట్లో మొత్తం స్టోల్ చేసుకొని వెళ్ళిపోతారు సార్ మనీ అట్లాంటివి.
ఒక ఇంట్లో కుక్కను కూడా చంపి వెళ్ళిపోతారు కదా!
ఎస్ సార్, అట్లాంటి కేస్ స్టడీస్ చాలా ఉన్నాయి సార్ కార్ఖానాలో.
హ్మ్.
నాకు పర్సనల్గా ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే సార్, నేను నైట్ డ్యూటీలో ఉన్నప్పుడు I have received a call sir. అంటే మేము కమ్యూనిటీ పోలీసింగ్ చేసేటప్పుడు ఏంటంటే మా నెంబర్స్ షేర్ చేస్తుంటాం సార్.
హ్మ్.
ఒక నైట్ నాకు అట్లా కాల్ వచ్చింది. లక్కీగా నేను ఆ నైట్ డ్యూటీలో ఉన్నాను. డ్యూటీలో ఉన్నప్పుడు ఇలాగా మా ఇంట్లో ఎవరో వచ్చినట్టుగా అలజడవుతుంది అని చెప్పేసి వాళ్ళు ఓనర్స్ ఇన్ఫార్మ్ చేసినప్పుడు మేము రెడ్ హ్యాండెడ్గా ఒక నేపాలీ గ్యాంగ్ని పట్టుకున్నాం సార్.
హుహు.
ఒక 16 lakhs of అమౌంట్ని ఇంటాక్ట్గా మేము రికవరీ కూడా చేయగలిగినాము.
హ్మ్.
అది కొంచెం ఛాలెంజింగ్ టాస్క్ సార్ కార్ఖానాలో వచ్చేసి.
కాదమ్మా, ఛాలెంజ్ మీరు బ్రేక్ చేశారు, సంతోషం. కానీ అక్కడ పబ్లిక్‌కి నేపాలీ వాళ్ళు గాని, బీహార్ వాళ్ళు గాని పెట్టుకున్నప్పుడు వాళ్ళ ఆధార్ కార్డ్ పెట్టుకోవాలి.
Sir. Yes sir.
వాటి మీద అవేర్‌నెస్ ఇచ్చారు. ఎవరిదో ఉండవు అవి.
ఆ తర్వాత ఎస్ సార్, ఆ తర్వాత మేము మాక్సిమం కమ్యూనిటీ పోలీసింగ్ మీటింగ్స్ పెట్టేసి మొత్తం డేటా తీసుకున్నాం సార్. ఎవరెవరైతే వర్కర్స్ ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ ఆధార్ చెకింగ్ అంతా కూడా యాజ్ ఏ పోలీస్ ఆఫీసర్గా మేము పర్సనల్గా మానిటర్ చేసి ఎవరిదైనా సస్పెక్ట్ ఉన్న వాళ్ళని కూడా వెళ్ళిపోమని కూడా చెప్పాం sir. That we have done in the Karkhana limits.
okay. కార్ఖానా తర్వాత?
Special బ్రాంచ్లో ఒక 2 months work చేశాను sir. Now Lake police station central జోన్లో ఒక 8 months of service ఉంది sir. Then I back to Yes sir, yes sir, yes sir, yes sir.
lake pollution అనగానే సూసైడ్ పోలీస్ స్టేషన్. ఎక్కువ అన్నోన్ బాడీస్ దొరుకుతాయి. అదొక పెద్ద Task.
Hussain sir. Yes sir.
మరి ఎలా చేశారు దాన్ని?
మాకు మంత్లీ ఒక 20 dead bodies, it's a minimum count for us sir. అన్ని అన్నోన్ డెడ్ బాడీస్, అంటే వాళ్ళకి ఫిగర్ కూడా కనబడదు, అట్లీస్ట్ ఫేస్ ఐడెంటిఫికేషన్ కూడా చేయలేము, వాళ్ళ ఐడెంటిటీ ఏం తెలియకుండా బాడీస్ అన్నీ ఉంటాయి సార్.
వాటిని మాక్సిమం మేము ఏం చేస్తామంటే sir, we are so lucky, మా పెద్ద బ్యాచ్ ఉంది కాబట్టి ఎస్ఐస్ బ్యాచ్, మేము అన్నోన్ డెడ్ బాడీస్ అని ఒక గ్రూపే మెయింటైన్ చేస్తున్నాం సార్ వాట్సాప్లో.
హ్మ్. హ్మ్. హుహు.
ఏమైనా ఉంది, ఏమైనా స్కార్ మార్క్స్ కానీ లేదా టాటూ మార్క్స్ ఏమైనా ఉంది అంటే ఆ ఫొటోస్ అన్ని మేము షేర్ చేస్తుంటాం సార్. అలా కొన్ని డిటెక్ట్ అవుతుంటాయి. లేదంటే దర్పణ్ యాప్ అని లేటెస్ట్ టెక్నాలజీని కూడా మేము యూస్ చేస్తుంటాం సార్. అంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఆ ఫొటోస్ పెడితే ఎక్కడైనా మిస్సింగ్ కేసెస్ ఉంది లిస్ట్ అన్నప్పుడు దాని నుంచి కూడా మేము ట్రేస్ చేస్తుంటాం సార్.
హ్మ్.
అది కాకుండా ఎన్జిఓస్తో కూడా మాకు కాంటాక్ట్లో ఉంటాయి సార్.
హుహు.
హరిశ్చంద్ర ఫౌండేషన్ అని చెప్పి అందులో కూడా మిస్సింగ్ పర్సన్స్ కానీ అన్నోన్ డెడ్ బాడీస్ కానీ వాళ్ళ లింకప్తో కూడా మేము చేస్తుంటాం sir. It's really a very big task sir. ఈ అన్నోన్ డెడ్ బాడీస్ని మనం ట్రేస్ చేయడము, ఐడెంటిటీని ట్రేస్ చేయడం అనేది it's a task for us sir.
హ్మ్. అంటే అదొక పార్టు.
Yes sir.
Body బయటకొచ్చినప్పుడు పట్టుకోవడం, తేవడం కూడా అదొక పెద్ద టాస్కే కదా మీకు?
Yes. Yes sir. Yes sir. Yes sir.
భయమేం లేదా ఎప్పుడు?
And స్టార్టింగ్లో అయితే వామిట్ చేసుకునేదాన్ని సార్ నేను. డెడ్ బాడీ కానీ పోస్ట్ మార్టం దగ్గరికి వెళ్ళాలంటే నాకు డాక్టర్స్ అంటేనే భయం సార్.
ఆ!
అలాంటిది పోస్ట్ మార్టం రూమ్కి వెళ్ళి చూడడం అంటే స్టార్టింగ్లో చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యేదాన్ని sir. Couple of days.
ఆ బాడీ కూడా బాగా డీకంపోజ్ అయిపోయి, కళ్ళు బయటకొచ్చి చేపలు తిని రకరకాలుంటాయి.
Yes sir. Yes. Yes sir.
చూడగానే భయమేస్తది కదా!
భయం వేస్తుంది సార్. ఏఎస్ఏది సార్. ఇప్పుడు కాస్త అలవాటు అయిపోయింది సార్ వాస్తవానికి చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. అంటే దాన్ని కంట్రోల్ చేయడానికి ఏం లేదమ్మా అసలది? సిస్టమ్ లేదా?
అయితే సార్ ఇప్పుడు సూసైడ్ చేసుకోవడానికి వస్తారు కాబట్టి మాకు ఏదన్నా ఇంటిమేషన్ ఉంటే మాత్రం ఇమీడియట్గా స్పాట్కి వెళ్తాం సార్.
కాదమ్మా, ఇప్పుడు మీరు ట్యాంక్ బండ్ మీద సూసైడ్‌కి స్పాట్ ఒకటుంది కాబట్టి అది క్లోజ్ చేశారు.
Yes sir. Yes sir. Yes sir.
ఇక సంజీవ పార్కు, తర్వాత పివి నరసింహ ఘాటు అటువైపు మీరు ఏ విధంగా ట్యాంక్ బండ్ తీసుకున్నారో, అదే విధంగా చేస్తే కొంత కంట్రోల్ అవుద్ది కదా!
Yes sir. మాది సంజీవయ్య పార్క్ లిమిట్స్లో మేము ఒక 2 బ్లూ కోట్ వెహికల్స్ ఉంటాయి సార్. పెట్రోలింగ్ 24 అవర్స్ పెట్రోలింగ్ అక్కడే ఒక టీమ్ని మేము స్పెషలైజ్గా పెట్టాం సార్.
హ్మ్.
అది కాకుండా అక్కడ చిన్న చిన్న వెండర్స్ ఉంటారు సార్.
హ్మ్.
మన పాప్కార్న్ అమ్ముకునే వాళ్ళు కానీ, పానీపూరి వాళ్ళు కానీ, అట్లాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళతో మంచి కమ్యూనికేషన్ ఏర్పాటు చేసుకుని సస్పీషియస్ ఎవరైనా కనబడితే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి అయితే తీసుకొస్తాం సార్.
అవును.
అలా చాలా మందిని సేవ్ చేయగలిగాం సార్. వాస్తవానికి చెప్పాలంటే సూసైడ్ చేసుకోవడానికి వెళ్తున్నారు, మూడ్ ఆఫ్లో ఉన్నారు, ఒంటరిగా ఒక 2 అవర్స్ కూర్చొని ఉన్నారు పార్క్లో అన్నప్పుడు మా టీం వెళ్ళి ఇమీడియట్గా వాళ్ళని తీసుకొచ్చి కౌన్సిల్ చేస్తుంటాం.
అచ్చా! ఆ విధంగా మీరు తీసుకొచ్చి కౌన్సెల్ చేస్తారు కదా!
Yes sir. Yes sir.
Reason ఏముంది సార్? లవ్ ఫెయిల్యూరా? లేదా ఫైనాన్షియల్ మ్యాటరా?
చాలా అయితే ఫినాన్షియల్ వస్తున్నాయి సార్. ఇప్పుడు యంగేజ్ పిల్లలు అయితేనేమో మాకు స్టడీస్ అవ్వట్లేదు, మా ఇంట్లో ప్రెషర్ అవుతుంది, లేదంటే లవ్ అఫైర్స్ కూడా చెప్తున్నారు సార్. అదే కొంచెం 35-40 ఏజ్ గ్రూప్లో ఎక్కువగా ఫినాన్షియల్ సంబంధించి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్, ఈ మ్యారిటల్ అఫైర్స్ అవి కూడా వస్తున్నాయి సార్ చాలా వరకు.
హ్మ్. అచ్చా! అదే ఇష్యూ. ఓకే. లేక్ పొల్యూషన్ తర్వాత?
Now I'm in the PTC sir.
right.
Yes sir.
ఇక్కడ ఓవరాల్‌గా ఏం జరుగుతుంటాయమ్మా?
సార్ ఇక్కడైతే క్యాంపస్ వచ్చేసి 40 ఎకర్స్ ఆఫ్ క్యాంపస్ ఉంది సార్ మన దగ్గర. మనకి ఇండోర్ బ్లాక్ అని, అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ అని, బెల్లా ఫార్మ్స్ అని, మెస్ బ్లాక్ అని, ఫైరింగ్ రేంజ్ అని, ఇలా రకరకాల బ్లాక్స్ ఉంటాయి సార్. ఓవరాల్గా మన ఇండోర్ బ్లాక్లో వచ్చేసి వెల్ ఎక్విప్డ్ అడ్వాన్స్ ప్రొజెక్టర్స్ అన్ని యూజ్ చేసి వాళ్ళకి ఇండోర్ క్లాసెస్ అవి చెప్తుంటాం సార్. అంతా కూడా ఆన్లైన్ సిస్టమ్స్ అన్నీ, లేదంటే ఇప్పుడు పోలీసింగ్ అంతా కూడా ఆన్లైన్ అయిపోయింది కదా సార్. ఒకప్పటిలాగా రికార్డ్స్ రాయడము, చేయితో పట్టి రాయడం అదంతా ఏం లేదు. కంప్యూటర్ నాలెడ్జ్ అనేది బేస్గా వీళ్ళకి కాబట్టి ఇక్కడ నుండి కంప్యూటర్స్ని యూస్ చేసుకొని ఎలా చెప్పాలి అనేది ఒకటి ఇండోర్లో నేర్పిస్తుంటాం సార్. అది కాకుండా ఫైరింగ్ రేంజ్ అనేది మనకి ఇండోర్ ఫైరింగ్ రేంజ్ ఉంది సార్. దాంట్లో షార్ట్ రేంజ్ వెపన్స్ అంటారు. షార్ట్ రేంజ్ వెపన్స్ నుంచి ఎలా ఫైరింగ్ చేయాలి అండ్ హోల్డింగ్ ఎలా, వెపన్ని ఎలా హోల్డ్ చేయాలి, వాటి సేఫ్టీ ప్రికాషన్స్ ఏముంటాయి. అది కాకుండా ఇప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత చాలామంది ఆఫీసర్స్ ఓవర్ స్ట్రెస్తోని సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు సార్, అది ఫైరింగ్ చేసుకొని. అలా ఉండకుండా మెంటల్గా ఎలా స్ట్రాంగ్ ఉండాలి, వాటిని ఎలా యూస్ చేయాలి వెపన్స్ని, what the dos and don'ts అనేది కొంచెం క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం సార్. అండ్ బ్యారక్ వచ్చేసి వాళ్ళకి డిసిప్లిన్, చిన్న ప్లేస్లో అయినా సరే ఎంత నీట్నెస్, 5 years implementation అంటుంటాం కదా సార్, ఎలా ఉండాలి, మిగతా వాళ్ళతో ఎలా కోఆర్డినేట్ చేసుకోవాలి, ఫ్రెండ్షిప్ క్వాలిటీస్ కానీ లీడర్షిప్ క్వాలిటీస్ కానీ ఎలా ఉండాలి అనేదంతా కూడా బ్యారక్ డిసిప్లిన్ అది కూడా నేర్పిస్తుంటాం సార్. అండ్ మెస్కి వచ్చేసరికి ఫుడ్ ఎలా ఉండాలి, రో ఎలా వెళ్ళాలి అంటే డిసిప్లిన్ అదంతా కూడా అక్కడ నేర్పిస్తుంటాం sir. These are all running here.
ఇది కాకుండా చెప్పు చెప్పు.
అది కాకుండా ఎస్ సార్, ఇక్కడ పీటీఓస్ ఉంటారు సార్, ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్కి సంబంధించి. వాళ్ళకి డ్రైవింగ్ ట్రాక్ కూడా మనకి కొత్తగా ఎస్టాబ్లిష్ అయింది సార్. ఇక్కడ హెచ్ కానీ 8 కానీ వాటికి టెస్ట్ చేపించి ఇక్కడే లైసెన్సెస్ కూడా ఇప్పించే ప్రయత్నంలో మా ప్రిన్సిపల్ సార్ ఉన్నారు సార్.
ఓకే. ఇది కాకుండా ఒక FIR, charge sheet, prosecution.
అదే yes sir, yes sir, yes sir, yes sir,
ప్రాసిక్యూషన్కి ఎలా మనం సపోర్ట్ చేయాలి, విక్టిమ్స్ని మనం ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలి, ఎవిడెన్స్ని ఇస్తే వాళ్ళకి ఎలా ప్రొటెక్ట్ చేయాలి, evidence act ఎలా చెప్తుంది, ఇవి కూడా నేర్పుతారా?
yes sir, yes sir, sir, yes sir, yes sir. From the beginning first complaint వచ్చిన తర్వాత ప్రొసీజర్ ఏముంటుంది, బేసిక్ వాళ్ళకి చాలామంది పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళలేదు కాబట్టి వాళ్ళకి ఏం జరుగుతుంది లోపల ప్రొసీజర్ అంతా ఏం తెలియదు సార్. కంప్లైంట్ రిసీవ్ చేసుకున్న తర్వాత what is the procedure, FIR ఎలా అవుతుంది, ఏ కేసెస్లలో ఎఫ్ఐఆర్ చేయొచ్చు, వేటిని చేయలేము, ఎక్కడ ఎంతవరకు లిమిట్ ఉంటుంది, సివిల్ కేసెస్లలో యాజ్ ఎ పోలీస్ ఆఫీసర్గా మన లిమిటేషన్స్ ఏంటి, ఇప్పుడు జాగ పంచాయతీ వచ్చింది మనమే మాట్లాడి సెటిల్ చేయొచ్చా చేయరాదా, వీటన్నిటిపైన సెన్సిటైజ్ చేస్తాం సార్. ఆ తర్వాత దాన్ని ఆన్లైన్లో ఎలా ప్రొడ్యూస్ చేయాలి, ఛార్జ్ షీట్ అంటే ఏంటి, ఎలా వేయాలి, ఛార్జ్ షీట్ ఎలా వేయాలి, ఆ తర్వాత ఐసీజేఎస్ పోర్టల్లో ఎలా అప్లోడ్ చేయాలి, చేసిన తర్వాత కోర్టు ప్రొసీజర్ ఏముంటుందని మూట్ కోర్ట్స్ కూడా మేము పెడతాం సార్. అంటే సెట్ చేసి కోర్ట్ ప్రొసీజర్ ఏముంటుంది, క్రాస్ ఎగ్జామినేషన్ అంటే ఏంటి, చీఫ్ ఎగ్జామినేషన్ అంటే ఏంటి, అవంతా కూడా వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇప్పిస్తాం sir.
పోక్సో కేసు మీద ఏమైనా Focus ఉంటుందా?
Yes sir, POCSO cases పైన స్పెషల్ ఎక్స్పర్ట్స్ని కూడా తీసుకొచ్చి క్లాసెస్ ఉంటాయి సార్. వాళ్ళకి ఎంత ఏజ్ గ్యాప్, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి పోక్సో కేసులలో, దాని తర్వాత ప్రొసీజర్, ఇన్వెస్టిగేషన్ పవర్స్ ఎవరికి ఉంటాయి, ఏ ఆఫీసర్ పోక్సో కేసెస్ని డీల్ చేయొచ్చు, అందులో మన యాజ్ ఏ పోలీస్ కానిస్టేబుల్గా కానీ ఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్గా కూడా మన లిమిటేషన్స్ ఏమున్నాయి, ఎంతవరకు మనం వెళ్ళొచ్చు, అదంతా కూడా సెన్సిటైజ్ చేస్తుంటాం సార్ వీళ్ళకి.
ఇది ఒకటే కాదమ్మా, కన్విక్షన్ రేట్ పెంచడానికి as a constable దగ్గర నుండి ఐఓ వరకు ఏం చేయాలో నేర్పుతారా?
Yes sir, yes sir, yes sir. Conviction రేట్కి సంబంధించి ఫోరెన్సిక్ సైన్స్లో ఎవిడెన్స్ కలెక్షన్ అనేది చాలా గ్యాప్ ఉండింది సార్. యాక్చువల్గా కమ్యూనికేషన్ గ్యాప్ కావచ్చు, లేదంటే ఎవిడెన్సెస్ని ఎలా లిఫ్ట్ చేయాలి, ప్యాక్ చేయాలి, వాటిని ప్రొసీజర్ అనేది బేసిక్ కాబట్టి దాని గురించి మేము ఎంఫసైజ్ చేస్తూ ఉంటాం సార్. కన్విక్షన్ రేట్ పెంచాలంటే విట్నెసెస్ని ఎలా సెక్యూర్ చేయాలి, పంచెస్ని ఎలా పెట్టాలి, I witness సాక్షులు అనే వాళ్ళు ఉంటారు, ఎవరెవరిని తీసుకోవాలి, వాళ్ళకి ఎలా బ్రీఫ్ చేయాలి, అది కాకుండా పార్ట్ 2 వాళ్ళ స్టేట్మెంట్స్ రాసేటప్పుడు ఏమేం తీసుకోవాలి, స్టేట్మెంట్లో వాళ్ళ యొక్క ఏం డీటెయిల్స్ రావాలి, ఎంత క్లారిటీ ఉండాలి అనేది కూడా మేము ప్రాక్టికల్గా చేసి చూపిస్తుంటాం సార్ వాళ్ళకి.
ఓకే. పోలీస్కి ప్రాసిక్యూషన్ మధ్య ఒక గ్యాప్ ఉంటుంది.
Yes sir.
ఆ గ్యాప్ ఉండబట్టే కన్వర్షన్ రేటు పడిపోతుంటుంది.
పడిపోతుంది. ఎస్.
ఆ గ్యాప్ కంట్రోల్ చేయడానికి ట్రైనింగ్ ఇస్తున్నారా మీరు?
Yes sir. ఆ కన్విక్షన్ రేట్ పెంచడానికి మనము మెజిస్ట్రేట్ జ్యుడిషియల్ సిస్టమ్తో ఎలా కనెక్టివిటీ పెంచుకోవాలి, అంటే ఎవరితో మాట్లాడాలి, ఏంటి ప్రొసీజర్ అనేది కూడా మేము ప్రాక్టికల్గా ట్రైన్ చేస్తుంటాం సార్.
ఓకే. ఇది ఒకటే కాకుండా Police అనగానే పబ్లిక్ ఒక ఇప్పుడు గతంలో పోలీస్ వేరు, ఇప్పుడు పోలీస్ వేరు.
Sir. Yes sir.
ఇప్పుడు పోలీస్ మీద పబ్లిక్కి ఎక్స్పెక్టేషన్ ఎక్కువైపోయి ఏది జరిగినా పోలీస్ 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 అంటున్నారు.
Yes sir. Yes sir.
ఆ ఎక్స్పెక్టేషన్ అందుకోవడానికి మన దూరం మ్యాన్ పవర్ కానీ మన దూరం టెక్నాలజీని అందుకుని ఏ విధంగా ముందుకు వెళ్ళాలని నేర్పుతున్నారా?
సార్, వాస్తవానికి చెప్పాలంటే మన తెలంగాణ స్టేట్కి సంబంధించి పాపులేషన్కి మన పోలీస్ కొంచెం తక్కువ ఫోర్స్ ఉండింది సార్. కానీ ఎంత ఎఫెక్టివ్గా పనిచేయాలి అనే దాని ప్రకారంగా కమ్యూనిటీ పోలీసింగ్ అనేది చాలా యూజ్ అవుతుంది సార్. కమ్యూనిటీ నుంచే మనం కొద్ది మందిని వాలంటీర్స్గా తీసుకొని వాళ్ళ నుంచి పని చేయించుకోవాలి అనేది బేసిక్ కాన్సెప్ట్ సార్. ఇప్పుడు ఏదైనా ఫెస్టివల్ అయ్యింది, అక్కడ ఇద్దరే పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, but the need of 10 members అక్కడ ఉన్నప్పుడు కమ్యూనిటీ నుంచి యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ట్రైన్ చేయడం కావచ్చు, వాళ్ళని కౌన్సిల్ చేయడం కావచ్చు, వాలంటీర్స్గా తీసుకోవడం కావచ్చు, అట్లాంటివి చేయాలి అని చెప్పి నేర్పిస్తుంటాం సార్ ట్రైనింగ్లో.
ఇది ఒకటే కాకుండా Police అనగానే అందరూ పని చేయించుకుంటారు, కానీ ఈ Job thankless job, ఎవరు Thanks చెప్పరు.
Sir. Yes sir. Yes. Yes sir.
ఒక్కొక్కసారి అనిపిస్తుంటారు ఎంత మంచి ఆఫీసర్కైనా, అరే మనం ఇంత సొసైటీ చేస్తున్నాం thanks చెప్పరు, Public చెప్పరు, అదేవిధంగా సుపీరియర్ కూడా చెప్పరు, మంచి పని చేసే కీప్ it up అని కూడా అంటారు.
Yes sir. Yes sir.
ఒక్కొక్కసారి డిమోరల్ అవుతుంటారు మీ వాళ్ళందరూ కూడా, అరే ఎందుకు చేయాలని ఆ ఫీలింగ్ రాకుండా ఉండాలి, ఎలా దాన్ని ఓవర్కమ్ చేయాలనే విషయం నేర్పుతున్నారా?
Yes sir. ఎస్ సార్. అది అంతా కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ సార్. అదంతా మనకి సాఫ్ట్ స్కిల్స్ అంటుంటాం కదా సార్. మనం చేసే జాబ్లో మనకి సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఎవరు అప్రిషియేట్ చేసినా చేయకపోయినా what we are doing for the society is for us also అని చెప్పి మేము ట్రైన్ చేస్తూ ఉంటాం సార్. దీని నుంచి ఎలా ఓవర్కమ్ అవ్వాలి అని కూడా మెంటల్ హెల్త్ దాంట్లో కూడా మేము చెప్తూ ఉంటాం సార్. ఏంటి జాబు, మేము ఎందుకు చేయాలి అలా అనుకున్నప్పుడు మెంటల్ హెల్త్ కానీ మన ఫ్యామిలీని చూసుకోవాలి అని ఇట్లాంటివన్నీ వాళ్ళకి కొంచెం మోటివేట్ చేస్తుంటాం సార్.
ఓకే.
ఇవన్నీ. Yes.
ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండింగ్ క్రైమ్ ఉందండి, Cyber crime అవ్వచ్చు, social Engineering crime అవ్వచ్చు, ట్రాఫిక్ అవ్వచ్చు, డ్రగ్స్ అవ్వచ్చు.
Yes sir. Yes sir. Yes sir.
దీన్ని ఉన్న మ్యాన్ పవర్ తక్కువ ఉంది మీకు, Technology use చేసుకొని బిఫోర్ ఛాలెంజ్ని ఎలా మనం కంట్రోల్ చేయాలి అన్నది ఒక సబ్జెక్ట్ చెప్తున్నారు.
Yes sir.
అన్నిటికీ కొట్టడం తిట్టడమే కాదు,
Yes sir.
Yes sir.
ప్రజలకి ఎక్కువ అవగాహన కల్పించడానికి ఎలా మనం ఉండాలి?
Yes sir. Police is smart work sir. Hard work అనే కాలం పోయింది సార్. అంటే కొట్టడము, తీసుకొచ్చి వాళ్ళతో కన్ఫెస్ చేయించడం అనేది అంతా పోయింది sir. Everything is evidence based అనేది ఇప్పుడు కాన్సెప్ట్ సార్. మామూలుగా స్మార్ట్ వర్క్ చేయాలి. ప్రతి క్రైమ్కి కూడా ఒకటే రకమైన వేలో వెళ్తే డిటెక్షన్ అనేది అవ్వదు సార్. అందుకే ఎలా స్మార్ట్ వర్క్ ఎలా చేయాలి, మన దగ్గర ఉన్న మొబైల్నే ఎవిడెన్స్గా ఏ రకంగా యూస్ చేసుకోవాలి, అది ఏ రకంగా మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి అనేది కూడా మేము క్లాసెస్లలో చెప్తుంటాం సార్. అండ్ బేసిక్గా సైబర్ అవేర్నెస్ అనేది చాలా ఎక్కువైపోయింది సార్. కాబట్టి ఇప్పుడున్న కొత్త బ్యాచ్ ట్రైనీస్కి సైబర్ అవేర్నెస్ కావచ్చు, సేఫ్టీ ప్రికాషన్స్ కావచ్చు, ఈ dos and don'ts with cyber అనేది కూడా మేము స్పెషల్ క్లాసెస్గా తీసుకొని చెప్తుంటాం sir.
Okay. Police అనగానే ఒక ఇమేజ్ పోస్టర్.
Yes sir.
ఆ ఇమేజ్ పోస్టర్ అంటే మీరు యూనిఫామ్లో సర్వీస్లో అంటే యూనిఫామ్ డ్యూటీలు ఉన్నప్పుడు కాకుండా మీ ఇంపాక్ట్ ఇంటి దగ్గర కూడా పడుతుంది.
Sir. Yes sir. Yes sir.
మీరున్న చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా పోలీస్ అని ఆఫీసర్ ఉన్నారంటే వాళ్ళు కొంచెం గుండె ధైర్యంతో ఉంటారు.
Yes sir.
మీరు చేసే మంచి పని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, చెడ్డ పని కూడా ఎక్కువ ఎక్స్పోజ్ చేస్తారు. మంచి పని ఎక్కువ చెప్పరు.
Yes sir.
కానీ మీరు ఏదో చిన్న ఇష్యూ జరిగింది అనుకోండి, వీడు పోలీస్ అని మనం భయపెడుతుంది, పోలీస్ అని గర్వం ఎక్కువ అని చూపిస్తారు.
Yes sir.
అంటే మీ షాడో కూడా మీ మీద చూపిస్తుంటుంది.
Yes sir. Yes sir.
ఆ షాడోని మనం ఎలా కవర్ చేసుకోవాలి, దానికి ఒక షీల్డ్ ఏంటి అని చెప్పారు. అంటే బయట అంటే యూనిఫామ్లో ఉన్న officer Private life కూడా దీని మీద ఇంపాక్ట్ అవుతుంటుంది.
Yes sir. Yes sir. దాన్ని
ఆ ఇంపాక్ట్ పడకుండా ఎలా మనం బిహేవ్ ఎలా ఉండాలి, బిహేవియర్ ఏ విధంగా చేంజ్ అవ్వాలి అనేది.
పర్సనల్ లైఫ్ అండ్ వర్క్ని బ్యాలెన్స్ చేసుకోవాలి సార్. అంటే వన్స్ డ్యూటీలో ఉన్నప్పుడే పోలీస్ ఆఫీసర్ సార్. ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత we should be a mother, we should be a daughter, అలా మన రోల్స్ ఏవైతే ఉంటాయో ఆ రోల్కి మనం స్టిక్ అయ్యి ఉండాలి సార్. మనకున్న టైంని కొంచెం.
అంటే అదొకటే కాకుండా మీరు ఒక కాలనీలో ఉన్నారనుకోండి, మీరు కరెక్ట్గా ఉన్నారంటే మీ మీద ఇంప్రెషన్ మిగతా కాలనీ వాళ్ళందరూ కూడా మీకు గౌరవిస్తారు.
Yes sir. Yes sir.
మీరు ఏమాత్రం యాటిట్యూడ్ డిఫరెన్స్ ఉందంటే కాలనీ వాళ్ళందరూ కూడా మిమ్మల్నే కాదు పోలీస్ అని ఒక తిడతారు.
Negative shade వచ్చేస్తుంది.
అది ఆటోమేటిక్గా పోలీస్ మీద పడుతుంది ఇమేజ్.
Yes sir.
ఆ డ్యామేజ్ కాకుండా ఉండాలంటే ఎలా మనం బిహేవ్ చేయాలంటే సర్వీస్లో ఉన్నప్పుడే కాకుండా బయటకు వచ్చినప్పుడు కూడా ఎలా మనం బిహేవ్ చేయాలని నేర్పుతారా?
Yes sir. మన పర్సనల్ లైఫ్లో మనం కరెక్ట్ ఉండాలి. యాజ్ it ఈస్గా మన పోలీస్ డ్యూటీలో కూడా మనం కరెక్ట్గా ఉన్నప్పుడు మనల్ని వేలెత్తి ఒకరు చూపించకుండా మనం చేసుకోవాలి సార్.
అవును.
అంటే వేరే వాళ్ళకి మనం ఇంత చెప్పేసి మనమే ఏదో తప్పుడు దోవలో వెళ్ళడమో, లేదంటే మన పర్సనల్ లైఫ్ని మనం డ్యామేజ్ చేసుకోవడమో చేస్తే ఇంపాక్ట్ అనేది సొసైటీలో, ఆ కాలనీలో, ఆ విలేజ్లో మొత్తం వచ్చేస్తుంది.
అవును.
కాబట్టి we should be very perfect in all ways.
Okay.
Yes sir.
Professional, personal.
Yes sir.
ఇప్పుడు ప్రసన్న కానీ లేదా పల్లవి కానీ పోలీస్ ఆఫీసర్, ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక భార్యగా, అత్తగా, కోడలుగా, ఆడబిడ్డగా, అన్ని అమ్మగా అన్నీ ఉండాలి.
Yes sir.
ఈ రెండు ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది కూడా నేర్పుతున్నారు అమ్మాయిలకి?
Yes sir. మనకు ఎస్ సార్, అవన్నీ కూడా నేర్పిస్తున్నాం సార్. యాక్చువల్గా మా దగ్గర ఫీడింగ్ మదర్స్ కూడా ఉన్నారు సార్. ఇప్పుడు స్పెషల్ బ్యాచ్లో ఒక 20 మెంబర్స్ వరకు మదర్స్ కూడా వచ్చారు. వాళ్ళకున్న క్వాలిటీ టైం, మాకు ఉండేదే కొంచెం తక్కువ టైం కాబట్టి ఫ్యామిలీతో గడపడానికి, దాన్ని క్వాలిటీగా ఎలా మలుచుకోవాలి, ఎవరితో ఎలా బాండింగ్ అనేది ఎలా ఏర్పాటు చేసుకోవాలి, కమ్యూనికేషన్స్ అనేవి ఎలా పెంచుకోవాలి ఫ్యామిలీ మెంబర్స్తో అనేది కూడా స్పెషల్గా వాళ్ళకి ఉమెన్ ఆఫీసర్స్ కూడా సపరేట్ సెషన్స్ తీసుకొని నేర్పిస్తూ ఉంటాం సార్.